హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న నక్షత్ర సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇంకా వీళ్ళకి త్రీ షాప్స్ ఉన్నాయి, సిరి టెక్స్టైల్స్. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి Vijayawada Onetown రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. pottiswamyveedi అంటారు మా సందు మొత్తాన్ని. ఎవరైనా బయట ఊరి నుండి మన షాప్కి వచ్చినట్టయితే కనుక ముందు ఒకసారి కాల్ చేసి రండి. అంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అనేది అయితే చాలా త్వరగా అయిపోతుంటది. మీరు మళ్ళీ అంత దూరం నుండి ఏదైనా ప్రత్యేకంగా ఏదైనా ఐటమ్ కోసం వచ్చి మళ్ళీ మేము లేదంటే ఇబ్బంది పడతారు కాబట్టి ముందు చెప్తున్నాము. ఇంకా మీరు మా సందు దగ్గరికి వచ్చిన తర్వాత మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ నుండి వస్తే కనుక ఫస్ట్ మీకు pottiswamyveedi వస్తుంది కదా, ఆ సందు లోపలికి రాగానే కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అని చెప్పి ఒక చిన్న లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కి ఒక చిన్న సందు, ఒక బోర్డు అయితే ఉంటుందండి. ఆ సందు లోపలికి రాగానే మీకు సిరి టెక్స్టైల్స్ అని ఒక మూడు షాప్స్ ఉంటాయండి. అవన్నీ కూడా మావే. అంటే సిరి టెక్స్టైల్స్ లో అంటే కూడా మీకు ఫ్యాన్ షర్ట్స్ అలాంటివి అయితే మనకి దగ్గర దొరుకుతాయి. అంటే క్లాత్ అయితే దొరుకుతుంది. ఎవరికైనా పెట్టుబడికి కావాలన్నా దేనికైనా సరే మన దగ్గర దొరుకుతుంది.
ఫస్ట్ ఐటమ్ ఏం షేర్ చేద్దాం?
ఇప్పుడు వచ్చేసి మనకి చాలా కొత్త వెరైటీ అండ్ మంచి ఆఫర్ రేట్లు అయితే తీసుకొచ్చామండి. ఇదంతా కూడా మనకి fancy linen sarees and Kota sarees, మొత్తం ఈ రెండు వెరైటీస్ కూడా మిక్స్ లో వస్తాయి. జూట్ అంటారు ఇదంతా కూడా.
ఓకే,
ఇదిగోండి మేడం, మొత్తం వీటిలో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయి. ఎక్కువ వరకు వీటిలో అయితే మనకి ప్లెయిన్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇదండి మేడం, ఇది మనకి శారీ వచ్చేసి
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు.
ఇదండి మేడం, శారీ మొత్తం కూడా మనకి ప్లెయిన్ వస్తుందండి. ఇది linen cotton, semi linen cotton అంటారు క్లాత్ అయితే. మనకి ఇదంతా శారీ ప్లెయిన్ కాబట్టి దీని బ్లౌజ్ వచ్చేసి మనకి డిజిటల్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదే మేడం, ఇదంతా కూడా మనకి డిజిటల్ ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ప్లెయిన్ శారీకి డిజిటల్.
డిజిటల్ బ్లౌజ్ వస్తుంది, డిజిటల్ ప్రింటెడ్ ఇది. వీటిలో మోడల్స్ అయితే చాలా బాగుంటాయి. వీటిలో ఉండే కలర్ కాంబినేషన్స్ కూడా పేస్టల్ కలర్స్ నుండి మనకి సింపుల్ గా one or two black dark combination colours అయితే వస్తాయి. ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి వీటిలో కలర్స్ కదా. ఇవన్నీ కూడా ఇదిగోండి బండిల్. మనకి బండిల్కి వచ్చేసి ట్వెల్వ్ పీసెస్ కలర్ చార్ట్ అన్ని వస్తాయండి. మీకు అన్ని కలర్స్ కూడా దీంట్లోనే కలిసి వచ్చేస్తాయి. ఇదండి వీటిలో అన్నిటిని కూడా బ్లౌజెస్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్ని కూడా డిజిటల్ ప్రింటెడ్ ఉంది. నెక్స్ట్ ఇది ఇలా పట్టు మోడల్ ఉంది ఈ బ్లౌజ్ లో. ఇదే మేడం, ఇది డిజిటల్ వెరైటీ.
ఇప్పుడు చాలా మంది బాగా లైక్ చేస్తున్నారు కూడా ఇలా ప్లెయిన్ sarees.
అవును మేడం, ఈ టైప్ ప్లెయిన్ sarees కి ఇలా డిఫరెంట్ బ్లౌజెస్ వచ్చాయి, ఎక్కువ మంది అడుగుతున్నారు అండ్ బాగా యూజ్ చేస్తున్నారు కొద్దిగా ఐటమ్స్. ఇదండి, ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ లెనిన్ స్టైల్లో వచ్చింది. నెక్స్ట్ వీటిల్లోనే మనకి జూట్ sarees ఉంటాయండి. ఇదండి మేడం, ఇది జూట్ శారీ.
అంటే డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ వస్తాయి ఇక.
అవును మేడం, డిఫరెంట్ క్వాలిటీస్ మనకి ఇవన్నీ కూడా ఇది అది రెండు కూడా మిక్స్ చేసి వస్తాయి ఒక బండిల్లో.
ఇదే మేడం, ఇది జూట్ శారీ. ఇదే ఇది జూట్ శారీ వస్తుంది మనకి. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా డిజిటల్ వస్తుందండి, ఇక్కతం ప్యాటర్న్ వస్తుంది ఇది. ఇలా ఇది ఇలా ఇవి జనరల్ గా మనకి ఫ్యాన్సీ లెనిన్ అంటేనే మీకు తక్కువలో తక్కువ వేసుకుని మూడు వందల యాభై రూపాయల పైన ఉంటుంది.
ఎంత పడుతుందండి అసలు ఈ శారీ ప్రైస్?
మీకు ఇలాగ ఈ జూట్ స్టైల్ కావాలంటే కనుక ఇది కూడా మీకు ఒక నాలుగు వందల పైన అయితే ఉంటుందండి. ప్రజెంట్ మనం ఆఫర్ అట్లీ టూ వెరైటీస్ కలిపి వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అయితే శారీ ఇస్తున్నామండి.
One forty nine
one forty nine రూపీస్కి single piece saree with blouse వస్తుంది మనకి. ఇలాగ ఇక్కత్ డిజైన్ ఒకటే కాదు, వీటిలో డిజిటల్ ఉన్నాయి, ఇలా జూటర్ స్టైల్ ఉంటాయి. నెక్స్ట్ ఇది మేడం, ఇలా ఫ్లోరల్ వెరైటీస్ అన్ని మిక్స్ లాట్ అండి. ఇవి మాత్రం మన దగ్గర త్రీ పీస్ తీసుకోవాలండి ఖచ్చితంగా. షాపు విజిట్ చేసినా సరే, లేదంటే ఆన్లైన్ ఆర్డర్స్ అయినా సరే, తక్కువలో తక్కువ కనీసం మూడు పీసులు తీసుకుంటే మనం అయితే ఈ ఐటమ్ ఇస్తాము. ఇదండి మేడం, ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి వీటిలో. మీకు జస్ట్ శాంపిల్కి ఇలా బండిల్లో కొన్ని వెరైటీస్ మాత్రమే చూపిస్తున్నాం కదా, వీటిలో ఇంకా చాలా నంబర్ ఆఫ్ బండిల్స్ ఉంటాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇదండి, ఇప్పుడు మీకు ఇందాక ఓపెన్ చేసాం గ్రీన్, సేమ్ అదే గ్రీన్ కి మళ్ళీ ఇప్పుడు చూసారా బ్లౌజ్ అనేది చేంజ్ అయిపోయింది.
బ్లౌజ్.
అలాగా సేమ్ ఒకటే రకం బ్లౌజ్ వస్తుంది అని అయితే అనుకోవద్దు, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ బ్లౌజెస్ అన్ని కూడా ఉంటాయి. చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి ఇందులో.
ఏదైనా
ఏదైనా సరే వన్ ఫార్టీ నైన్ రూపీస్, నూట నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
నూట
ఆన్లైన్ ఆర్డర్స్ అయితే కనుక, అంటే రీసేలర్స్ వాళ్ళు, బల్క్ ఆర్డర్స్ వాళ్ళకైతే మీకు ఎన్ని పీస్ కావాలో వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఈ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి, చేసి ఎన్ని పీసెస్ కావాలి మెన్షన్ చేయండి. ఖచ్చితంగా మెన్షన్ చేశారనుకోండి, మీకు ఎన్ని పీసెస్ అన్నది మేము కొంచెం క్యాలిక్యులేట్ చేసుకొని దాన్ని బట్టి ఇంకా స్టాక్ ఎన్ని బిల్స్ చూడాలి, ఎన్ని తీయాలన్నది దాన్ని బట్టి మేము చెప్తాము. ఇవన్నీ కూడా అవే ఈచ్ పీస్ నూట నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది. Fancy cow design sarees madam, వీటిలో అన్ని కూడా మనకి చూడండి డిజైన్స్ అన్ని కూడా కౌ డిజైన్ వెరైటీతో వస్తుంది. లేదు కౌ డిజైన్స్ వద్దు అనుకుంటే సింపుల్ గా కొన్ని ఫ్లోరల్ డిజైన్స్ అయితే వస్తాయి. అది కూడా ఇది చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ తో ఉందండి సరుకు అయితే మాత్రం, కానీ క్వాలిటీస్ అయితే మాత్రం చాలా హెవీగా ఉంటుంది. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి మేడం, మనకి శారీ మొత్తం చూడండి ఎంత రిచ్ లుక్ ఉంటుందో. ఫస్ట్ అయితే మనకి ఇది పళ్ళు అండి, ఇది ఇది పళ్ళు కంచి వీవింగ్ తో వస్తుంది.
పళ్ళు
ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి. ఇదండి శారీ మొత్తం కూడా మనకి సింపుల్ గా ఇలాగ డిజైన్ అయితే వస్తుంది. కింద మాత్రం కింద మాత్రం మనకి కౌ డిజైన్ అయితే వస్తుందండి.
కౌ ప్యాటర్న్ కూడా ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి.
ఫుల్ ట్రెండింగ్ అండి, ఎనీ టైం ఎప్పుడైనా సరే ఇది మనకి ట్రెండింగ్ లో ఉన్న వెరైటీనే మేడం ఇది అయితే. ఇదే మేడం మొత్తం శారీ మొత్తం చూసారు కదా. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా నీట్ గా, చాలా అఫీషియల్ గా మంచి లుకింగ్ తో ఉంటాయండి వీటిలో. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి.
బ్లౌజ్
బ్లౌజ్ అంతా మనకి జరీ వీవింగ్ స్టైల్లో వచ్చింది. కింద వచ్చేసి సేమ్ మనకి శారీకి బార్డర్ ఏదైతే కంచి ఇది వచ్చిందో, కౌ బార్డర్ వచ్చిందో అదే డిజైన్ తో వచ్చింది. శారీ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటాయి వీటిల్లో. మీకు సేమ్ కౌ బార్డర్ వచ్చేసి ఈ ఒక్క డిజైనే కాదండి, వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇదే మేడం, ఇది మనకి శారీ మొత్తం కూడా ఇలా స్ట్రైప్ వచ్చేసి కింద కౌ డిజైన్ వస్తుంది. ఇదే
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి, రీసెల్లర్స్ ఉంటారండి.
ఇదే మేడం, ఇదంతా శారీ చూసారు కదా ఎంత నీట్గా ఉందో. సింపుల్ గా ఒక స్ట్రైప్ డిజైన్ వస్తుంది, కింద అంతా కూడా కౌ డిజైన్స్ వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ లో వస్తుందండి, పైన కింద. sarees అయితే చాలా నీట్గా ఉంటాయి. చాలా మంది ఏంటంటే ఈ ఐటమ్ కోసం అంటే ఓపెన్ చేసిన sarees కోసం చాలా దూరం నుండి చాలా రిస్క్ తీసుకుని కూడా వస్తుంటారండి. అలా దయచేసి రావద్దండి, ఎక్కువ మాత్రం మీరు రిస్క్ అయితే తీసుకోవద్దు. ఎందుకంటే ఈ శారీ ఓపెన్ చేసిన శారీ మనది హోల్సేల్ కాబట్టి ఏదో బండిల్ అన్నది అయితే వెళ్ళిపోద్ది. మన దగ్గర అంటే బండిల్స్ బండిల్స్ ఎక్కువ ఉంటాయి, రీసెలర్స్ వాళ్ళు ఎక్కువ మంది వస్తుంటారు కాబట్టి ఆ బండిల్లో ఎటో ఒకటి వెళ్ళిపోతుంటది. దానివల్ల చాలా మంది సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళు మాత్రం దయచేసి ఒక్కసారికి ఈసారి ఆగి, లేదా మీరు మీరు ఆన్లైన్ ద్వారా అయినా చేసుకోండి. ఇదండి,
ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
ఇది వచ్చేసి మనకి జనరల్ గా తక్కువ తక్కువ వెయ్యి రూపాయల పైన ఉంటాయి మేడం ఈ sarees అన్ని కూడా. కేవలం ఇప్పుడు మనమైతే ఏడు వందల యాభై రూపాయలకి అయితే శారీ ఇస్తున్నాం. ఇదండి మేడం, మీకు కౌ డిజైన్ చూపించాం కదా ఇప్పుడు. ఆ కౌ డిజైన్ వద్దు అనుకుంటే, కొంచెం కౌ డిజైన్స్ వాడమని అనుకుంటే కనుక ఈ ఫ్లోరల్ డిజైన్స్ ఇది ఇదే
ఓకే, పళ్ళు
ఇది మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. కిందంతా కూడా కంచి బార్డర్ వీవింగ్ వస్తుంది. ఇదిగోండి, ఇది మీకు కౌ బార్డర్ కౌ డిజైన్స్ అయినా ఈ డిజైన్ అయినా ఏదైనా సరే సెవెన్ ఫిఫ్టీ రూపీసే పడుతుందండి వీటిల్లో. ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఏదైనా ఏడు వందల యాభై రూపాయలు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. హ్యాండ్స్ తో అయితే బోర్డర్ వస్తుంది. ఒక్కటే డిజైన్ లో కలర్స్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఇక
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క మోడల్ వస్తుంది. ఇదిగోండి మేడం, వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ మీకు లేదు బార్డర్ లో కౌ డిజైన్ కాకుండా కలంకారీ డిజైన్స్ లా కావాలనుకుంటే ఇదిగోండి, ఇది కలంకారీ డిజైన్స్.
సూపర్ అండి అసలు శారీ.
ఇదండి మేడం, వీటిల్లో ఇది ఒక కలర్ ఉంది. ఇదంతా మనకి లిమిటెడ్ స్టాక్ అండి. మనం ఎన్ని కలర్స్ చూపిస్తున్నా సరే మేము లిమిటెడ్ స్టాక్ అనే చెప్తున్నాం, ఎందుకంటే మాది హోల్సేల్ షాపు. మీరు మళ్ళీ అంత దూరం నుండి రిస్క్ తీసుకుని వచ్చిన తర్వాత మీ స్టాక్ అయిపోయిందని చెప్పామనుకోండి ఇబ్బంది పడతారు. కాబట్టి ముందునే చెప్తున్నాం, కాల్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని రండి. లేదంటే మీరు సింగిల్ పీస్ కోసం అయితే రిస్క్ తీసుకోవద్దు. బల్క్ ఆర్డర్స్ అయితే మనం ఎమ్మనే రెస్పాండ్ అవుతాము. వెంటనే మా షాప్ దగ్గరికి వచ్చినా సరే బల్క్ ఆర్డర్స్ అని చెప్పండి. మీరు రీసెలర్స్ వాళ్ళు అనుకోండి, రీసెలర్స్ మేము పలానా దూరం నుండి వచ్చామని చెప్పారనుకోండి, వెంటనే మీకు ఎవరన్నా మా స్టాఫ్ని అలర్ట్ చేసి మీకు ఐటమ్ అనేది అయితే అందించేస్తాం వెంట వెంటనే, మీకు కూడా త్వరగా పని అయిపోద్ది. లేదు సింగిల్ పీస్ కోసమే మేము వస్తాం షాప్ దగ్గరికి వచ్చి చూసుకుంటామంటే మీరు వచ్చేటప్పుడు స్క్రీన్ షాట్ ఖచ్చితంగా తెచ్చుకోండి. మా దగ్గరికి వచ్చినప్పుడు మాది హోల్సేల్ షాపు, మీరు ఖచ్చితంగా మా దగ్గర స్క్రీన్ షాట్ తీసుకొచ్చి పలానా ఐటమ్ కావాలని చూపిస్తే వెంటనే తీసి ఇచ్చేస్తాము, మీకు కూడా పని అయిపోద్ది. ఇదండి, ఇవన్నీ కూడా sarees వీటిలో ఏదైనా సరే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఏడు వందల యాభై రూపాయలు అండి.
ఇప్పుడు అంతా కూడా ధర్మవరం పట్టు sarees మేడం. ఇప్పుడు మనకి ఎలాగో మూడు పండుగలు ఉన్నాయి కాబట్టి ఆ మూడు పండుగల కోసం మనం ప్రత్యేకంగా ధర్మవరం పట్టు sarees అయితే తెప్పించాము. అది కూడా మన దగ్గర ఎప్పటికప్పుడు అయితే కలెక్షన్ అనేది చేంజ్ అయిపోతుంటాయి. డిజైన్స్ కానీ కలర్స్ కాంబినేషన్స్ అన్ని చాలా కొత్త వెరైటీస్ అయితే చార్ట్ వచ్చిందండి. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా మనకి కలర్ చార్ట్, అది కూడా ఒక్క సెట్ కు వచ్చే వెరైటీస్ ఇవి. మనకి వీటిలో ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ మన దగ్గర చాలా ఉన్నాయి, డిజైన్స్ కానీ చాలా సూపర్ వెరైటీస్ మేడం ఇవి అయితే. మీకు ఒక శారీ కూడా వీటిలో ఓపెన్ చేసి చూపిస్తా. అసలు మీకు మోడల్ ఎలా వస్తుంది ఏంటి అన్నది అర్థమైపోద్ది. ఇదిగోండి,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. రీసెల్లర్స్ ఉంటే కూడా చక్కగా రావచ్చు అండి. Nakshatra silks Vijayawada.
ఇదండి మేడం. ఇది వచ్చేసి కట్టు చెంగు. కట్టు చెంగు మనకి సింపుల్ గా బుట్ట డాటెడ్ తో అయితే వస్తుందండి. ఇదండి మేడం. ఇది శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుందో. ఇది వచ్చేసి రోజ్ గోల్డ్ పింక్ అండి. మీకు జనరల్ గా చూడడానికి అందరూ పింక్ అనుకుంటారు, పింక్ కానీ పీచ్ కానీ కాదండి. ఇది రోజ్ గోల్డ్ పింక్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి వైలెట్ లావెండర్ షేడ్ లో వస్తుంది. ఇదే మేడం. షైనింగ్ కానీ లుకింగ్ కానీ చాలా సూపర్ ఉంటుంది. ఎక్కువ మంది ధర్మవరం పట్టు అంటే మందం ఉంటుందని కానీ లేదంటే ఫోల్డింగ్ పడదని కానీ అనుకుంటారు, వెయిట్ ఉంటుందని. ఇది అలా కాదు, మీకు ఫోల్డింగ్స్ చాలా మెత్తగా పడుద్ది. ఇదండి చాలా స్మూత్ గా కూడా ఉంటుంది క్లాత్ అయితే. ఇదండి మేడం. డిజైన్స్ అయితే మాత్రం నెంబర్ వన్ డిజైన్స్.
పళ్ళు
ఇది పళ్ళు వస్తుంది. ఇదండి మేడం. ఇది పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు ఉందో.
పక్కనే బ్లౌజ్
ఇది వచ్చేసి బ్లౌజ్ సింపుల్ గా బుట్టా వీవింగ్ తోనే వస్తుంది. అంటే వర్క్ ఏదైనా చేయించుకునే ఇంట్రెస్ట్ ఉంటే వర్క్ చేయించుకోవచ్చు. ఇదండి ఈ పళ్ళు చూసారు కదా ఎంత నీట్ గా ఎంత రిచ్ లుక్ ఉందో. మొత్తం కూడా షైనింగ్ కానీ ఆ డిజైన్ డీటెయిలింగ్ కూడా చాలా నీట్ గా ఉంటది. ఇదండి కింద బార్డర్ కూడా చూసారు కదా, మీకు ఇది వరకు లాగా వచ్చేలా కాకుండా ఇప్పుడు అంతా డిఫరెంట్ వెరైటీ బార్డర్ అయితే వచ్చింది. ఇలాగ మీకు సేమ్ ఇదే వెరైటీలో డిజైన్స్ అయితే ఉండవండి. ఇవన్నీ మనకి సింగిల్ పీస్ వెరైటీ కింద మనం డైరెక్ట్ కంపెనీలో ప్రత్యేకంగా సెలెక్షన్ చేయించుకొని తెచ్చుకున్న ఐటమ్స్ మేడం. అంటే మన కస్టమర్స్ కి ఏదైతే కొత్త వెరైటీస్ బాగా వెళ్తాయి, ఏ డిజైన్స్ అయితే మన దగ్గర వెళ్తాయి అన్నది మనం ప్రత్యేకంగా తెప్పించుకున్నది. ఇదే మేడం. వీటిలో నంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. మీకు ఒక్క వెరైటీ అంటూ ఏముండదు, ఒక్క డిజైన్స్ అంటూ ఏముండదు. ఇదండి ఇందాక మీరు చూసింది గోల్డ్ వీవింగ్ కదా, ఇప్పుడు ఇది వచ్చేసి సిల్వర్ వీవింగ్.
సిల్వర్ వస్తుంది. గోల్డ్ సిల్వర్ రెండు ఉన్నాయి, ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అండి. ఈ శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్.
ఇదిగోండి మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది. మనకి పట్టు శారీ దేనికైనా సరే బ్లౌజ్ అనేది అయితే పెద్దగా వస్తుంది. అంటే కొంచెం త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అని అలా యూజ్ చేస్తూ ఉంటారు కదా, వాటికి తగ్గట్టుగానే మనకి బ్లౌజ్ అయితే పెద్దగా వస్తుంది. ఇది పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
అసలు చాలా బాగుందండి ఈ శారీ కూడా.
ఇదే మేడం. ఈ శారీ చూసారు కదా ఎంత నీట్గా ఉందో అసలు శారీ అయితే చాలా సూపర్. ఇదే మేడం శారీ కానీ కింద బార్డర్.
కలర్ కూడా గ్రేయిష్ లాగా వచ్చింది కదా, గ్రేయిష్ పింక్.
అవును మేడం, సిల్వర్ లోనే మనకి గ్రేయిష్ కొంచెం థిక్నెస్ ఎక్కువ వచ్చేపాటికి చాలా నీట్గా ఉంది. దీని పైగా మనకి స్పెషల్ ఏంటంటే ఈ పైన అంతా కూడా సిల్వర్ వచ్చింది కదా, కింద బార్డర్ వచ్చేసి గోల్డ్ వచ్చింది.
అవును,
అది హైలైట్. అంటే మనకి బార్డర్ ఇంకా కళ్ళకు కట్టినట్టు నీట్ బాగా చాలా నీట్గా కనిపిస్తుంటది. ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి కట్టు చెంగి సింపుల్ గా సింపుల్ అయితే వచ్చింది. ఇదిగోండి ఇదంతా మనకి శారీ అయితే చాలా సూపర్ వెరైటీ. చాలా మంది పింక్ అనే పాటికి పింక్ అనుకుంటారు, కానీ ఇదే హైలైట్ మేడం. ఇది పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అనే పాటికి చాలా రేర్ పీస్, చాలా రేర్ గా దొరుకుతుంది. వీటిల్లోనే మనకి ఏంటంటే శాంపిల్ కోసం ఇలా ఒక్కొక్క పీస్ ఓపెన్ చేస్తున్నాం. అన్ని ఓపెన్ చేయాలంటే చాలా కష్టం కాబట్టి వీటిలో ఇంకా చాలా డిజైన్స్.
అవును,
ఇదిగోండి మీకు జస్ట్ శాంపిల్ అయితే చూపించేస్తా. ఇదిగోండి, ఇది వచ్చేసి వైలెట్ బ్లూ.
అసలు ఎంత పడుతుంది అన్నారండి ఇది?
ఇది మనకైతే ప్రజెంట్ మనం స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నామండి. జనరల్గా ఈ sarees అన్ని మీకు రెండు వేల ఐదు వందల పైననే మూడు వేలు ఆ రేంజెస్ ఉండే ఐటమ్, ఎందుకంటే క్వాలిటీ ఉంది కాబట్టి. కేవలం మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఫోర్టీన్ నైన్టీ నైన్ రూపీస్కి అయితే ఇస్తున్నాం. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, పదిహేను వందలు పడినట్టు. ఇదే మేడం, వీటిలో మీకు చిన్న బార్డర్స్ కావాలంటే చిన్న బార్డర్స్, లేదు పెద్ద బార్డర్స్ కావాలంటే పెద్ద బార్డర్స్. వీటిలో ఇదిగోండి, ఇది వచ్చేసి గోల్డ్, మస్టర్డ్ గోల్డ్ అంటారు కదా, ఆ షేడ్ వస్తుంది, చాలా బాగుంది. ఇదండి, వీటిలో మీకు డిజైన్ ఏమి కనిపించకుండా అంటే ఫ్లోరల్స్ వాడుంటాం, బుటా డిజైన్స్ వాడుంటాం అని అంటారు కదా చాలా మంది, వాళ్ళ కోసం ఇది ప్రత్యేకంగా ఇప్పుడు వస్తుంది. ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఇలాగా మనకి బాక్స్ డిజైన్ అయితే వస్తుందండి. ఇదిగోండి చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందో. శారీ మొత్తం కూడా ఇలా బాక్స్ బాక్స్ డిజైన్ గా వచ్చి సింపుల్ గా బుటా బుటా డిజైన్స్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా ఇదిగోండి శారీ చూస్తారు ఎంత నీట్ గా ఉందో.
కలర్స్ వీడియోలో కంటే కూడా మనకి ఇంకా ఒరిజినల్ గా బాగా లైక్ చేస్తారండి. సో ఎలాంటి డౌట్ అవసరం లేదు. Saree price fourteen hundred ninety nine.
Fourteen ninety nine rupees పడుతుందండి. చాలా అసలు అంటే చాలా బాగుంటుంది, చాలా వర్త్ ఐటమ్. ఇది వచ్చేసి రాయల్ బ్లూ కాంబినేషన్. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పింక్ లోనే ఇంకొక డిజైన్ కాంబినేషన్ అండి. ఇదండి మేడం, వీటిలో కొంచెం థిక్ కలర్స్ కావాలంటే థిక్ కలర్స్ అండి వీటిల్లోని. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ షేడ్ అంటారు కదా, ఆ గ్రీన్ షేడ్ కాఫీ కలర్ వస్తుంది.
అవును,
ఇదండి మేడం, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. ఇలా అన్ని వెరైటీస్ అండి, ఒక్కటంటూ కాదు. మేము ఇలా ఇంకా అన్ని కలర్స్ చెప్తా వెళ్ళాలి కానీ లెంత్ ఎక్కువ అయిపోద్ది. కానీ ఇదిగోండి మీకు ఒకసారి ఫాస్ట్ కలర్ కాంబినేషన్స్ అన్ని చూపించేస్తాను. ఇదిగోండి,
ఏదైనా ఫోర్టీన్ హండ్రెడ్ నైన్టీ నైన్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
చాలా మంది ఏంటంటే సేమ్ ఇప్పుడు ఇది చూపిస్తున్నాం కదండి ఇలాగా, అది చాలా మంది అడుగుతుంటారు మన వీడియో ఎంతమంది చూస్తున్నారు అసలు, ఎంతో మంది మళ్ళీ మనకి అడుగుతుంటారు కదా. సేమ్ అదే డిజైన్స్ కాదు, వీటిలో ఇంకా డిజైన్స్ మోడల్స్ అయితే చాలా ఉంటాయి. మీరు వాట్సాప్ మెసేజ్ చేసి ఈ కలర్ కాంబినేషన్లో ఉన్నాయి కావాలని చెప్పినా సరే మేము కొంచెం ఫ్రీగా చూసుకొని టైం చూసుకొని మీకైతే మీకు ఫొటోస్ అనేది అయితే పెడతాము. లేదు ఆన్లైన్ ద్వారా చేసుకునే వాళ్ళకైతే ఈ ఐటమ్స్ సింగిల్ పీస్ అయినా మీకు పంపిస్తాం. లేదు వేరే ఇంకా జనరల్ sarees అవి ఉన్నాయి కదా, అవి అయితే మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ మెసేజ్ చేసేయండి, చూసి రిప్లైస్ ఇస్తాము. ఎవరైనా షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళు ఉంటే కనుక ఈవినింగ్ ఎయిట్ లోపు విజిట్ చేయండి.
ఓకే,
కూడా మనకి ఇప్పుడు ఫ్యాన్సీ sarees మేడం, ఇవి ఫ్యాన్సీ sarees లోనే మనకి వీటిలో కౌ డిజైన్స్ వస్తాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి వీటిలోనే. మీకు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మాత్రం మనకి ఈ చార్ట్కి అయితే కౌ డిజైన్ వచ్చిందండి. మీకు వీటిలో మనకి ఏంటంటే బేల్స్ అనేది చేంజ్ అయ్యే కొలది కౌ డిజైన్స్ నుండి మనకి అన్ని కలంకారీ డిజైన్స్, ఇక్కత్ డిజైన్స్ అలా ఒక్కొక్క వెరైటీ వస్తూనే ఉంటాయి. ప్రజెంట్ అయితే మన దగ్గర ఇదిగోండి కౌ డిజైన్ అయితే అవైలబుల్ ఉంది వీటిలో. ఇదండి మీకు చూపిస్తాను, శారీ మొత్తం ఓపెన్ చేస్తే మీకు ఐడియా వస్తుంది ఎలా ఉంది ఏంటన్నది. ఇదిగోండి,
సూపర్ ఉందండి అసలు, ఫ్యాన్సీ వేర్ అసలు.
అసలు ఫ్యాన్సీ వేర్ కి చాలా హైలైట్ ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇదండి శారీ మొత్తం కూడా మనకి కౌ డిజైన్ చాలా నీట్గా ఉంటుంది. దానికి తోడు హైలైటింగ్ మొత్తం చూసారండి మీరు, జరీ ఇలా కనిపిస్తుంది చూసారా, అదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అండి.
అవునవును,
మీకు జరీ కాదు ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఎందుకంటే జరీ అంటే మళ్ళీ గుచ్చుకునిద్ది అనుకుంటారు, ఇది ఫాయిల్ ప్రింట్ కాబట్టి చాలా నీట్ గా మంచి గ్లిటరింగ్ తో షైనింగ్ ఉంటది. ఇదండి శారీ చూసారా ఎంత నీట్ గా ఉందో,
డిజైన్ కూడా కొత్త డిజైన్ అండి, బాగుంది అసలు.
చాలా కొత్త వెరైటీతో వస్తుందండి ప్రజెంట్ ఇదైతే. ఇదండి మేడం శారీ మొత్తం బాగుంటది. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి ఎల్లో కింద బార్డర్ కి ఏదైతే ఎల్లో బార్డర్ వచ్చిందో సేమ్ అలానే బ్లౌజ్ కూడా మన డిజైన్ వచ్చింది.
రోజ్.
కింద కూడా మనకి ఇదిగోండి ఫ్లోరల్ లోటస్ డిజైన్ స్టైల్లో వచ్చి మనకి కౌ డిజైన్ అంతా కూడా క్రియేటివిటీ చాలా నీట్ గా ఉంటే చాలా బాగుంటది. వీటిలో మనకు వచ్చేసి ఎయిట్ కలర్ చార్ట్ వస్తుందండి. ఇదే మేడం ఎయిట్ కలర్స్, ఇవన్నీ కూడా మనకి సెట్ వైజ్ వచ్చి ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది.
శారీ ప్రైస్ అండి
ఇది జనరల్ గా మనకు ఇప్పుడు కొత్త కొత్తగా వస్తున్న ఐటమ్ కాబట్టి రేట్స్ అనేది అయితే మీకు బాగా హైలో, మీకు బయట ఎక్కడ దొరికిన ఐదు యాభై ఆరు వందల రూపాయలు అయితే ఉంటుంది. కానీ ప్రజెంట్ మనం ఏంటంటే రీసెలర్స్ వాళ్ళకి మన హోల్సేల్ షాపులకి ఎలాగైతే ఇస్తున్నాము మనం సేమ్ అదే రేటుకి మన కస్టమర్స్ కూడా ఇచ్చేస్తున్నాము. సేమ్ అదే రేట్ మూడు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది, Three twenty five rupees పడుతుంది.
three twenty five.
ఇదిగోండి మీకు ఇవన్నీ కూడా మనకి సెట్ వైజ్ వస్తాయండి. Catalogues eight pieces colour chart వస్తుంది. ఇదండి మేడం మీకు కలర్ చార్ట్ చూపిస్తా. ఇదే
ఏదైనా త్రీ ట్వంటీ ఫైవ్.
ఏదైనా త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. కలర్ చార్ట్ అన్ని కూడా బాగుంటాయి. ఇదే మేడం ప్రజెంట్ అయితే మనకి ఈ సెట్లు అంతా కూడా ఇప్పుడు మీకు చూపించిన కౌ డిజైన్ ఏదైతే ఉందో ఆ సెట్ వైజ్ ఉన్నాయి. ఏంటంటే మన దగ్గర రీసెలర్స్ వాళ్ళు ఎక్కువ సెట్ వైజ్ సెట్ సెట్ చేసేస్తారు కదా, అలాగా మనకి సెట్లు అయిపోయిన తర్వాత కొత్త బేల్ అనేది ఓపెన్ చేస్తాం. ఆ ఓపెన్ చేసినప్పుడు మళ్ళీ దీనిలో ఒక చార్ట్ అనేది ఒకవేళ చేంజ్ అవ్వచ్చు. ఎందుకంటే చాలా మంది మళ్ళీ సింగిల్ పీస్ ఓన్ పర్పస్ తీసుకునే వాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళు మీకు ఏ ఇదే ఐటమ్ కోసం చాలా దూరం నుంచి వచ్చామని అంటారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా మేము చెప్తున్నాము, దీనిలో చార్ట్ అనేది అయితే చేంజ్ అవుతూ ఉండొచ్చు. అదే హోల్సేల్ వాళ్ళు అనుకోండి, ఆ సెట్ చార్ట్ బాగుందని కనుక వేసామంటారు. దానికని ఓన్ పర్పస్ తీసుకునే వాళ్ళకి ముందే నేను చెప్తున్నాము, ఒక్కవేళ చార్ట్ అనేది మేము కొత్త బేల్ ఓపెన్ చేస్తే చార్ట్ అనేది అయితే చేంజ్ అవ్వచ్చు. అది ఓకే అనుకుంటే కనుక మీరు సింగిల్ పీస్ కోసమైనా షాప్ దగ్గరికి రండి. దాదాపు మేమైతే కనుక సింగిల్ పీస్ కోసం రిస్క్ తీసుకొని రావద్దని చెప్తాము. ఎందుకంటే మీరు వచ్చి మళ్ళా కలర్ లేదని మీరు డిస్టర్బ్ అయ్యి మళ్ళీ మేము లేదని చెప్పి అవన్నీ కాకుండా సింగిల్ పీస్ వాళ్ళ కోసం అయితే మన దగ్గర కొంచెం రిస్క్ తీసుకుని అయితే రావద్దు.
ఏదైనా త్రీ ట్వంటీ ఫైవ్.
ఈ డిజిటల్ సిల్క్ sarees మేడం, మనకి ఇది శారీ చూడడానికి అంతా కూడా ఒక విధంగా డోలో స్టైల్లో అయితే ఉంటుంది. ఐటమ్ అయితే మాత్రం చాలా స్మూత్ గా చాలా బాగుంటుంది మేడం. ఇదండి వీటిలో వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్స్ అనేది మనకి డిజైన్ కి వచ్చి ఓన్లీ టూ టూ పీసెస్ అలా జస్ట్ శాంపిల్ అయితే మీకు చూపిస్తున్నాము. వీటిలో కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను వీటిలో.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. మంచి స్కై బ్లూ.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుందో. కింద వచ్చేసి మనకి సేమ్ డోలో సిల్క్ sarees కి ఏదైతే వస్తుందో సేమ్ అదే డిజైన్ లో మనకి కంచి బార్డర్ అయితే కింద వస్తుంది. ఇదే మేడం, ఈ క్లాత్ కూడా మనకి చూడడానికి అంతా కూడా సేమ్ డోలో క్లాత్ లోనే ఉంటుంది. కానీ మనకి ఏంటంటే ఇది డిజిటల్ సిల్క్ sarees అంటారు. క్లాత్ కూడా చాలా బాగుంటుంది ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ మేడం. బ్లౌజ్ కూడా మనకి సింపుల్ గా ఫ్లోరల్ డిజైన్, చిన్న లీఫ్ డిజైన్ స్టైల్లో వచ్చింది. ఇదండి, వీటిలో కలర్స్ వచ్చేసి మనకి లైట్ కలర్స్ నుండి డార్క్ కలర్స్ వరకు అన్ని కలర్స్ ఉంటాయి. మీకు సేమ్ అలాగే డిజైన్స్ కావాలంటే అదే డిజైన్స్ లో కొంచెం గ్యాప్ ఫ్లోరల్ వస్తుంది ఇదంతా కూడా. ఇదే
ఇది బ్లౌజ్ పార్ట్.
ఇది బ్లౌజ్ మేడం. ఇది ఇది బ్లౌజ్.
ఓకే,
శారీ మొత్తం చూడండి నీట్ గా ఎంత బాగుంటాయి sarees అయితే. వీటిలోనే మనకి కలర్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి. మీకు జస్ట్ శాంపిల్ కోసం ఇలా అయితే చూపిస్తున్నాం ఒక్కొక్క పీసు. వీటిలో ఇంకా డిజైన్సే కానీ కలర్సే కానీ చాలా ఉంటాయి. ఇదే మేడం, క్లాత్ కూడా చూసారు మీకు అర్థమైపోద్ది, చాలా స్మూత్ ఉంటుంది. ఓన్ పర్పస్ కి యూజ్ చేసుకున్న వాళ్ళైతే మీరు యూజ్ చేసిన తర్వాత ఖచ్చితంగా మిమ్మల్ని పది మంది అడుగుతారు, నేను sarees బాగున్నాయి ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారని. అలాంటి ఐటమ్ అండి ఇదంతా కూడా.
ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. షేడ్ కూడా మనకి పేస్టల్ షేడ్ లాగా వచ్చింది, ఇంగ్లీష్ షేడ్.
ఇదే ఇది ప్రైస్ వచ్చేసి మనం ఆఫర్ రేట్లు అయితే ఇస్తున్నామండి.
ప్రైస్ చెప్పారండి
జనరల్ గా మీకు ఇలాంటి క్లాత్ అయితే కనుక మీకు ఐదు వందల పైన అయితే దొరుకుతుంది. కానీ మన దగ్గర present three ninety nine rupees కి అయితే ఈ ఐటమ్ అయితే ఇస్తున్నాము, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
మూడు తొంభై తొమ్మిది.
వీటిలో డిజైన్సే కానీ కలర్సే కానీ చూసుకోండి ఎంత బాగుంటాయో. ఇదే మేడం, ఇవి అన్ని కూడా మీకు ఇక్కడ చూపిస్తున్న సేమ్ ఇదే డిజైన్స్ అని ఇదే కలర్ కాంబినేషన్స్ కావాలని అడగద్దండి. వీటిలో ఇంకా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఇదండి, ఒకటి ఉండదు రెండు కాదు. మన దగ్గర ఏంటంటే మొత్తం బల్క్ ఆర్డర్సే కాబట్టి అసలు బీభత్సం కలర్స్ ఇవ్వండి, అన్ని కూడా కలర్ కాంబినేషన్ డిజైన్స్. ఇదిగోండి, ఇదండి, ఇవన్నీ కూడా డిజైన్స్ అండ్ కలర్స్ అండి. వీటిల్లో మీకు ఎన్ని పీసెస్ కావాలనేది మాత్రం మాకు మెన్షన్ చేయండి. లేదు కొంచెం ఏదైనా స్పెసిఫికేషన్స్ ఉంటే, అంటే పలానా ఎగ్జాక్ట్ కలర్ కావాలి పలానా ఏదైనా అనుకుంటే కనుక అప్పుడు మాకు మీకు ఏ కలర్ లో కావాలని అడుగుతున్నారో అది మాకు మెసేజ్ చేసేయండి. అంటే పలానా బ్రౌన్ కలర్, లేదంటే బ్లూ షేడ్, లేదంటే గ్రీన్, పింక్, రెడ్ అలాగా మాకు మెసేజ్ చేశారనుకోండి, వాటిల్లో ఏ డిజైన్ అయితే మా దగ్గర అవైలబుల్గా ఉందో అది మీకు ఫోటో పెట్టి మేమైతే ప్యాక్ చేసేస్తాము. మా షాప్ టైమింగ్స్ కూడా మండే నుండి సాటర్డే వరకు అయితే కనుక మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటామండి.
ఓకే
సండేస్ అయితే కనుక మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఆఫ్టర్నూన్ టూ వరకు ఖచ్చితంగా ఉంటాము.
మీరు దూరం నుండి వచ్చేటప్పుడు అయితే కనుక మాకు కంపల్సరీ కాల్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకుంటారండి. ఆన్లైన్ ఆర్డర్ చేసే వాళ్ళు అయితే కనుక మీరు వాట్సాప్ ఫస్ట్ ప్రిఫరెన్స్ చేయండి. వాట్సాప్ లో మెసేజ్ చేశారనుకోండి, ఖచ్చితంగా మేమైతే వాట్సాప్ మెసేజ్ రిప్లై ఇస్తాం. మేము షాప్ లో స్టే సేల్ అంతా కూడా ఎయిటీకి క్లోజ్ అయిపోతుంది. ఎయిటీ కల్లా మీకు షాప్ లో సేల్ అనేది అయితే క్లోజ్. ఆ తర్వాత అంతా కూడా మేము ఖచ్చితంగా కొరియర్ చేయాల్సిందే. కొరియర్స్ అన్నది మేము ఆ టైంలో చేస్తాము. మీకు కుదిరినంత వరకు రిప్లైస్ అయితే మాత్రం ఈవినింగ్ ఎయిట్ తర్వాత మీకు ఖచ్చితంగా రిప్లై అయితే వస్తుంది. బల్క్ ఆర్డర్స్ అయితే కనుక బల్క్ ఆర్డర్ are resellers, లేదు మాకు ఇన్ని సెట్లు కావాలి అలా మెసేజ్ చేసేయండి. మేమే ఖచ్చితంగా మీకు ముందు ప్రిఫరెన్స్ ఇచ్చి మీకు మీకు ఐటమ్ అయితే మేము చూపించడం కానీ, లేదా మీకు బిల్ పెట్టడం, మీకు ఐటమ్స్ అన్ని మీకు పంపించడం అలా మేమైతే చేస్తాము. ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్ కాంబినేషన్స్. ఈచ్ పీస్ వచ్చేసి త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది.
ఓ
Cotton Kota cotton jute sarees madam. ఇవన్నీ కూడా మనకి చీరా జాకెట్ వస్తుంది. ఇదే మేడం, వీటిలో కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి మేడం వీటిలో అయితే. ఇదే వీటిలంతా కూడా మనకి ఒక బండిల్కి వచ్చేసి కలర్ చార్ట్ ఒక ఫిఫ్టీన్ పీసెస్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. మీకు జస్ట్ శాంపిల్కి ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను. ఇదే ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి శారీ మొత్తానికి పళ్ళు పళ్ళు అంతా కూడా మనకి ఇలా వస్తుంది.
ఇది జూటా కోటానా?
ఇది జూట్ అంటారు మేడం ఇదైతే.
ఓకే
ఇదండి మనకి శారీ మొత్తానికి కూడా ఇదంతా ఒకటి ప్లెయిన్ వస్తుంది, ఒకటి జూట్ వస్తుంది, ఒకటి ప్లెయిన్ జూట్ అలా వస్తుందండి. డిఫరెంట్ డిజైన్ తో కాటన్ sarees అండి ఇదైతే కనుక. మనకి జనరల్ గా ఇప్పుడు దాకా అయితే పూర్తిగా కోట వాడున్నారు, లేదంటే పూర్తిగా కాటన్ అయితే వాడున్నారు. ఇదైతే గ్యాప్ వస్తుందండి జూట్ కి కాటన్ కి మొత్తానికి. ఇదే మేడం శారీ మొత్తం కూడా మనకి ఇలానే ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. చాలా నీట్ గా అఫీషియల్ యూజ్ చేసుకున్న వాళ్ళకైతే నంబర్ వన్ sarees మేడం ఇవైతే. ఇదే మేడం, దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది. మనకి ప్రతిదానికి కూడా ఇట్లా కాటన్ sarees లో బ్లౌజ్ అయితే ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి క్లాత్ కూడా చాలా స్మూత్, మీకు సెమీ మలై కాటన్ బ్లౌజ్ ఎలా అయితే వస్తుందో అలా వస్తుంది బ్లౌజ్, చాలా నీట్ గా ఉంటుంది. ఇదండి శారీ మోడల్ ఇది చూసారు కదా, వీటిలోని డిజైన్స్ కలర్స్ చూసుకోండి, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ మారిపోతూ ఉంటాయి. ఇదండి ఇది వచ్చేసి blue shade, Rama blue shade ఉంటారు కదా అది. ఇది వచ్చేసి నెక్స్ట్ మనకి గంధం కలర్ వస్తుంది. ఇది వచ్చేసి గ్రీన్ షేడ్, ఇది వచ్చేసి వైలెట్ గ్రేప్ కలర్ వస్తుంది.
ఓకే అవును.
నెక్స్ట్ ఇది పింక్, ఇది గ్రీన్ లోని ఆకుపచ్చ గ్రీన్, ఇది ఆరెంజ్ షేడ్. ఇలా మనకి ఏ డిజైన్ కి తగ్గట్టు ఆ డిజైన్ డిజైన్ ఏ కలర్ కి తగ్గట్టు ఆ కలర్ లో అయితే డిజైన్స్ అయితే మనకి మారిపోతూ ఉంటాయి. ఇదే ఇవన్నీ కూడా అసలు చాలా బాగుంటాయి మేడం వీటిలో డిజైన్స్ అన్ని కూడా. మనకి కంపెనీ కూడా చూసుకురా చూసారా, ప్రియాంక కంపెనీ నుండి అయితే వస్తుంది. క్లాత్ అయితే మాత్రం చాలా సూపర్. వీటిలో వచ్చే డిజైన్స్ కూడా నంబర్ వన్ డిజైన్స్ తో వస్తాయి. ఇదే మేడం, ఇది వచ్చేసి బండిల్కి మనకి Ten pieces colour set అయితే వస్తుంది.
Ten pieces
resellers వాళ్ళకి ఇలా బండిల్ బండిల్ గా పంపించాం మనం. మీకు అన్ని కలర్స్ కలిసి ఉంటాయి కాబట్టి ఇలా బండిల్ పంపించేస్తాం. ఈచ్ పీస్ వచ్చేసి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
three seventy five.
Three seventy five rupees. Cotton చీర జాకెట్ వస్తుంది కాబట్టి ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఈ టైం ఈ టైప్ అలవాటు చేయండి మీ కస్టమర్స్ కి, చాలా బాగా లైక్ చేస్తూ ఉంటారు. ఇంకా డిజైన్స్ అనేది కాటన్ sarees లో కొత్త వెరైటీస్ కాబట్టి ఎక్కువ మంది లైక్ చేస్తారు ఇవి అయితే. ఈచ్ పీస్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.